Praise the Lord. Christmas నెలలో అడుగుపెట్టిన మనము ఆయన జననం యొక్క ప్రవచనములు, గురుతులు, సూచనలు, వాగ్దానములు, బోధలన్నీ బైబిలులోని వాక్యం ద్వారా ధ్యానించుకుందాము. క్రిస్మస్ పండుగ వాతావరణంలో ఇట్టి వాక్య వాగ్దానం ద్వారా దీవెనలు పొందుతాము. కావున బాలయేసు యొక్క ఆశీర్వాదములు పొంది నిత్య జీవంలో నడిచే భాగ్యములతో నింపబడుదుము గాక. ఆమేన్. డిసెంబర్ రెండవ తేదీ రెండు వేల ఇరవై నాలుగు కొరకు ఏర్పాటు చేయబడిన క్రిస్మస్ వాక్య వాగ్దానం యోహాను సువార్త మూడవ అధ్యాయము పదిహేడవ వచనం. తన కుమారుని ద్వారా రక్షణ పొందుటకే గాని లోకమునకు తీర్పు తీర్చుటకు పంపలేదు. ఆమేన్. ప్రియమైన దేవుని విశ్వాసులారా, యేసుక్రీస్తు ప్రభువుని రక్షకునిగా అంగీకరించిన మనల్ని విశ్వాసము చేత తీర్పులోనికి పంపకుండా రక్షించి మన శిక్షను ఆయనే భరించారు. అయితే ఆయన యందు విశ్వాసముంచని వాడు దేవుని అద్వితీయ కుమారుని నామమున ఇంతకు మునుపే తీర్పు తీర్చబడి ఉన్నది. ఆ తీర్పు ఇదే. కావున ఆయన తీర్పు తీర్చడానికి రాలేదు, కానీ మనల్ని తీర్పు నుంచి తప్పించి మన పాప భారమును తానే వహించి భరించి కాపాడడానికి తండ్రి మన యొద్దకు పంపియున్నాడు. గనుక క్రిస్మస్ కాలంలో ఆయన ఇచ్చు మర్మములను నిరంతరం ధ్యానించి ఆశీర్వాదములు పొందుదుము గాక. ఆమేన్. దేవుని ప్రియ బిడ్డలందరికీ క్రిస్మస్ కాలమున శుభాకాంక్షలు తెలుపుతూ ఇట్లు దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమేన్. God bless you. అందరికీ మరనాత.